హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చాలా రోజులకి వీడియో ముందుకైతే వచ్చేసాను కదా. ఈ మధ్య టైలరింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేయలేకపోయానండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పోస్ట్ చేయలేకపోయాను. ఇంకటి నుంచి మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. మన ఛానల్లో టైలరింగ్ వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇంకటి నుంచి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా బిగినర్స్ కానించి బాగా తెలిసిన వాళ్ళకు కూడా ఉన్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయితే చేస్తాను. ప్రతి వీడియోని మిస్ చేయకుండా చూడండి. మీకున్న డౌట్లు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. దానికి రిప్లై ఇచ్చి మీరు అడిగిన దానికి నేను వీడియోస్ కూడా పెడతానండి. నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళిపోతారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక blouse cutting అయితే చెప్తానండి. ఆ blouse cutting ఏంటంటే భుజాలు జారుతున్నాయని చాలామంది నాకు ఇచ్చిన వాళ్ళు చాలామంది అదే చెప్తున్నారు, భుజాలు జారుతున్నాయమ్మా, భుజాలు జారకుండా కుట్టండి అని. ఈరోజు ఒక బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఆ బ్లౌజ్కి ఏంటంటే ఒక సైడ్ బాగుంటుంది, ఇంకో సైడే భుజాలు జారుతున్నాయంట. దానికి మనం కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా నా బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంటుందో మీరే అర్థమైపోతుందండి. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. ఓకేనా? ఇంక వీడియోలోకి అయితే వెళ్దాము. హాయ్ అండి, నా దగ్గర అయితే కటింగ్ బల్ల లేదు. ఇంకా కింద పరిచి చెప్పడం కన్నా మిషన్ మీదే ఈజీగా ఉంటుందని మిషన్ మీదే కట్ చేస్తాను. చూడండి, ముందుగా వచ్చేసి ఈ క్లోజ్ అనేది మన సైడ్కు ఉండాలి. ఇలా ఓపెన్స్ అనేటివి ఆపోజిట్లో ఉండేటట్టుగా చూసుకోండి. ముందుగా నేనైతే ఇక్కడ లైన్ అంటే పీస్ అనేది స్ట్రైట్గా ఉండడం కోసం ముందైతే ఒక లైన్ అయితే స్కేల్ తగ్గిస్తున్నాను. మనం ఎంత స్ట్రైట్గా కట్ చేసినా కానివ్వండి అది కరెక్ట్గా అయితే ఉండదు. అందుకని స్కేల్తో పెట్టి గీసుకున్న తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచు కింద మనం బ్యాక్ సైడు బెల్ట్ అయితే వేస్తాం కదా, ఆ బెల్ట్ కోసము హాఫ్ ఇంచ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆది జాకెట్ ఇదండి. ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకొనేసి, బ్యాక్ పార్ట్ ఇక్కడ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర తీసుకునేసి ఇప్పుడు ఇలా ఎక్కడ మనము ఎక్కడైతే లైన్ వేసామో ఈ లైన్ నుంచి ఇక్కడ భుజాలు జాయింట్ ఉంటుంది కదా, ఈ లైన్కి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి తర్వాత ఇంకా మళ్ళీ మనం భుజం జాయింట్ కూడా ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే ఒక లైన్ అయితే వేసేసాను. ఇక్కడికి జాకెట్ పొడవు అయితే సరిపోయింది.
ఇప్పుడు ఫస్ట్ జాకెట్ లూజ్ అయితే చూద్దాం. నెక్స్ట్ జాకెట్ లూజ్ ఎలా చూడాలంటే ఇటు సైడు ఇక్కడ ఫస్ట్ కుట్టు నుంచి ఇటు సైడు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ రెండింటిని ఇలా ఫోల్డింగ్ అయితే వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసుకునేసి ఇక్కడ నుంచి ఇలా ఫస్ట్ కుట్టు కాడికి ఒక మార్క్ అయితే వేసుకొని ఇక్కడ నుంచి ఒక 1 ఇంచ్, ఎందుకంటే ఈ డాట్స్ పెడతాం కదా, ఈ డాట్స్ కోసము 1 ఇంచ్ అయితే మనకి ఎక్స్ట్రాగా అయితే పెట్టుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడికి నడుము లూజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి? చెస్ట్ లూజ్ అనేది ఈ పార్ట్ ఎక్కడుందో ఇక్కడ వరకు తీసుకోండి. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ తీసుకుంటే ఎక్కువ అనేది వచ్చేస్తుందండి. ఇక్కడైతే తీసుకోండి. మనము టేప్ అయితే తీసుకున్నాము. బ్యాక్ నెక్ ఎంత దూరం ఉంటుందో అక్కడ మన షేప్ అది చెస్ట్ లూజ్ తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి 18 ఇంచులు ఉంది. 18లో సగం ఎంత? 9. 9 ఇంచులకి ఒక మార్క్ అయితే పెట్టుకునేద్దాం. ఇక్కడికి చెస్ట్ లూజు, నడుము లూజు. కొంతమందికి చెస్ట్ లూజు నడుము లూజు సమానం ఉంటుందండి. కొంతమందికి మాత్రము చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి 1 ఇంచు కానీ 2 ఇంచులు కానీ ఎక్స్ట్రా పెట్టుకునేస్తే సరిపోతుంది. కానీ మనము జాకెట్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం చెస్ట్ లూజ్ అయితే కంపల్సరీగా చూసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసి ఇప్పుడు 2 ఇంచులు ఖర్చు కోసం వేసేసాను. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి ఇది అసలు ఏ సైజ్ జాకెట్. ఇప్పుడు మనం ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ చూసుకుందాం. ఇప్పుడు 8 ఇంచులు వచ్చింది. 8 నాలుగో భాగం వేస్తే 16, 16, 32. 32 సైజుకి మనము నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలనేది చూపిస్తాను. వీళ్ళు ముందుగానే కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మనమైతే మామూలుగా అయితే 2.5 తీసుకోవచ్చు. నేనైతే 2.25 తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఈ చంక డౌన్ మాత్రము 6 ఇంచులు తీసుకోండి. 30 లోపల ఉన్న వారికి మాత్రము 5.5 తీసుకుంటే సరిపోతుంది. 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏ సైజు అన్నా కానీ 6 ఇంచులు అయితే కంపల్సరీగా తీసుకోండి. ఇలా ఒకటి తీసుకోవచ్చు, లేదా ఇంకో పద్ధతి కూడా చూపిస్తాను ఉండండి. ఇక్కడి నుంచి ఇక్కడికి 1.25 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ రౌండ్ అయితే నేనైతే ఇలా గీసేస్తానండి. ఇంకోటి చంక రౌండ్ ఎంత పెట్టుకోవాలి, చాలామందికి ఇది డౌట్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇదే చాలామంది డౌట్ ఉంటుందండి. ఇది 5.5 పెట్టుకోవాలా 6 ఇంచులు పెట్టుకోవాలని చాలామంది డౌట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు నేను ఈజీగా చెప్తాను చూడండి. ఇలా జాకెట్ అయితే ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ ఖర్చుకు హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకునేసి ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఫస్ట్ డాట్ ఎంత ఉంది, 8.5 ఉంది. 8.5 ఏ సైజు ఉన్నా కానివ్వండి, 8 పైన ఏదున్నా 6 పెట్టేయండి. 8 లోపల ఉంటే మాత్రం 5.5 పెట్టండి. 8 పైన ఎంత ఉన్నా కానివ్వండి 8, 9, 9.5 వరకు 6 ఇంచులు పెట్టండి. 9.5 పైన ఉంటే 6.5 ఇంచులు కూడా పెట్టుకోండి. ఇదే చాలా ఈజీ స్టిక్ అండి. నేనైతే ఈ ట్రిప్తోనే ఈ చంక రౌండ్ అయితే పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ అనేది ఇది మిడిల్ పార్ట్ ఇలా తీసుకునేసి ఇక్కడ మనం ఖర్చు కుదిరినాం కదా, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచు, ఒక ఇంచు పైకైతే పెట్టుకునేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసి కొద్దిగా మనం హెమ్మింగ్ వదులుకోవాలి కాబట్టి, హెమ్మింగ్ వేస్తాం కాబట్టి మళ్ళీ డౌన్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా పైకి పెట్టుకునేసి మార్క్ అయితే వేసేసి స్ట్రైట్గా చిన్న లైన్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 2.25 పెట్టాను కాబట్టి ఎక్కడికి వచ్చేసి 2.75 పెడతా. తర్వాత వాళ్ళ ఆది జాకెట్ చూద్దాం, మనం ఎంత పెట్టున్నారో వాళ్ళకి ఎంత డీప్ ఉందో అంత డీపే పెడదాం. కానీ మనము కట్ చేయాల్సింది ఏంటంటే భుజాలు జారకుండా. భుజాలు ఎందుకు జారుతున్నాయంటే వాళ్ళు 2.5 పెట్టేసి ఉంటారండి. 2.5 పెడితే ఆటోమేటిక్గా భుజాలు అనేది చాలామంది జారుతాయి. కొంతమందికి 2.25 పెట్టాలి. ఇంకొకటి స్టిచ్చింగ్ అనేది సరిగా లేకపోయినా కానివ్వండి భుజాలు అనేటివి కంపల్సరీగా జారుతాయి. ఇప్పుడు వాళ్ళకున్న నెక్ మనం ఎలా చూసుకోవాలి, వాళ్ళకి ఎంత డీప్ ఉండేది అనేది. ఇప్పుడు ఇక్కడ భుజాలు జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి తీసుకునేసి ఇలా కిందకి జాయింట్ కిందకి పెట్టుకునేసి ఇటు సైడ్ కొద్ది కొద్దిగా వదులుకొని, ఎందుకంటే మళ్ళీ హెమ్మింగ్కి కుడతాం కాబట్టి కరెక్ట్గా ఉంది. ఇలా యువతలకు వస్తే మనం ఇంకొకరు ఇలా పెంచుకోవాలి, ఇంకా తక్కువ వచ్చినా ఇంకొకరు పెంచుకోవాలి. కాబట్టి ఇది కరెక్ట్గా ఉంది కాబట్టి ఈ డీప్ అయితే దీనికి సరిపోయిందండి. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ముందు పొడవు తీసుకున్నాము, పొడవు తర్వాత లూజ్ తీసుకున్నాను, లూజ్ తర్వాత చెస్ట్ తీసుకున్నాను, చెస్ట్ తర్వాత ఇక్కడ షోల్డరు, నెక్, షోల్డర్ అయితే తీసుకునేసి తర్వాత నెక్ అయితే కట్ చేసాను. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి నేను ఎలా కట్ చేసేస్తున్నాను.
ఇప్పుడు ఇక్కడ ఒక డాట్, ఇక్కడ చెస్ట్ లూజ్కి మనం స్ట్రైట్గా కుట్టుకోవడానికి ఇక్కడ వచ్చేసి బ్యాక్ బెల్ట్ వేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక డాట్ పెట్టేసాను. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ఇటు సైడ్ ఉంటుంది కదా ఇది, ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం. ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు హ్యాండ్స్ రావాలి కాబట్టి మనము ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు 1 ఇంచు హెమ్మింగ్ కోసం అని 1 ఇంచ్ అయితే మార్క్ అయితే వేసుకున్నాను. ఇక్కడ పీస్ అనేది స్ట్రైట్గా ఉంది, లేకపోతే మనకు ఎత్తులు తగ్గులు అనేది ఉంటే కొద్దిగా స్ట్రైట్గా అయితే కట్ చేసుకుంటాం. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు హ్యాండ్ పొడవు వచ్చేసి 9.5 ఇంచులు అయితే పెట్టమన్నారండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి పైన ఖర్చు కావాలి కాబట్టి 10 ఇంచులకైతే ఒక మార్క్ అయితే వేసేసాం. ఇప్పుడు హ్యాండ్స్ వరకే వేరే జాకెట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే ఇలా తీసుకుంటున్నాను. ఇది హ్యాండ్ లూజు. మనం డైరెక్ట్గా కూడా ఇలా హ్యాండ్ పెట్టయితే నేను కట్ చేసేస్తాను, కానీ మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతో ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఇది హ్యాండ్ లూజు. ఇప్పుడు చెప్తాను చూడండి, ఇది హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టుగా తీసు. ఇది మెయిన్ కుట్టు, ఇది ఖర్చు, ఇది వచ్చేసి హెమ్మింగ్ కోసం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 ఇంచుకి ఒక మార్క్ అయితే వేసుకోండి. 3 ఇంచులకి వేస్తాను. ఇప్పుడు అక్కడ 8.5 ఇంచులు వచ్చింది కదా, 8.5లో 1 ఇంచుకి తీసేసి 7.5 ఇంచుకి ఒక మార్క్ అయితే వేసేస్తాను. ఇది డౌన్, ఈ డౌన్కి మనం ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కరువు అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మన చంక అక్కడ కొలిచానప్పుడు 8.5 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ మనం 1 ఇంచు తగ్గించేసి హ్యాండ్స్ పెట్టుకునేస్తే సరిపోతుందండి. ఇప్పుడు 7.5 ఇంచులకి ఒక మార్క్ అయితే వేసి ఇది హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్. ఫస్ట్ హ్యాండ్ పొడవు తీసుకోవాలి, హ్యాండ్ లూజు. మనం ఆల్రెడీ చంక రౌండ్ అక్కడ 8.5 ఇంచులు కొలుచుకున్నాం కదా, దాంట్లో 1 ఇంచు తగ్గించేసి హ్యాండ్ చంక రౌండ్ అయితే తీసుకునేసి ఇలా కరువు తీసుకునేస్తే హ్యాండ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది వచ్చేసి ఎలా తీసుకుంటారా, పొడవు హ్యాండ్స్ అయితే 3 ఇంచులు తీసుకోండి, పొట్టి హ్యాండ్స్ అయితే 2.5 తీసుకోండి, మరీ షార్ట్ హ్యాండ్ అయితే 2 ఇంచులు కరువు తీసుకునేస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఇది హెమ్మింగ్ డాటు, ఇది లూజ్ డాటు, ఇది మెయిన్ డాటు. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి 1.5 ఇంచులకి ఒక మార్క్ అయితే వేసుకోండి. ఎక్కడి నుంచి కూడా 1.5 ఇంచులకి మార్క్ వేసుకోండి. ఈ మధ్యలో హాఫ్ ఇంచుకు మాత్రమే కర్వ్ అనేది తీసుకుందాం. చూడండి, హ్యాండ్ లోత్ అయితే తీసేసా, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మాత్రము ఫ్రంట్ పార్ట్లోనే అండి మొత్తం ఉండేది. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనేది ఆటోమేటిక్గా చాలా సింపుల్గా అయితే కట్ చేసేసుకోవచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేది మాత్రము ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా వేస్తాం, అదే క్రాస్ అయితే ఇలా వేస్తాం. ఏ కటింగ్ అయినా ఒకే ప్రాసెస్ ఉంటుందండి. క్రాస్ కటింగ్ అందరూ ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి నేను ఇక్కడ నుంచి చూడండి 2 ఇంచులు అయితే ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. ఇది మాత్రం పక్కాగా 2 ఇంచులు అయితే ఫోల్డింగ్ వేసేస్తే ఇంక మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే కట్ చేసేద్దాం. చూడండి, నేను ఎలా ఉందో అలానే గీసేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోత్ అనేది తీస్తున్నా. ఫస్ట్ ఫ్రంట్ లోత్ అయితే తీసేస్తాను. ఇక్కడ నుంచి 1 ఇంచు పైకైతే పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ మాత్రము వీళ్ళ ఆది జాకెట్కి ఎంత ఉందో అంతే తీస్తున్నా. ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందకు వదిలేసి, ఎందుకంటే ఇక్కడ మనం ఖర్చు అయితే జాయింట్ చేస్తాం కాబట్టి ఇక్కడ నుంచి ఈ రౌండ్ అనేది ఎక్కడ వరకు తిరుగుతుందో అక్కడ వరకు, అక్కడి నుంచి కొద్దిగా పైకి ఇలా ఒక మార్క్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అయితే వేస్తున్నా. ఈ లైన్ అనేది ఇక్కడ మనము నెక్ షోల్డర్ అయితే 2.25 తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 2.25 తీసుకున్నాం. 2.5 తీసుకుంటే మళ్ళీ భుజాలు జారుతాయి. ఇక్కడ 2.5 తీసుకుంటే ఇక్కడ కూడా 2.5 తీసుకోండి. అంతకు మించి మాత్రం ఎక్కువైతే తీసుకోవద్దు.
ఇప్పుడు లైన్ అయితే వేసేసి ఇప్పుడు రౌండ్ అయితే గీసేసాను. ఇక్కడికి ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఊక్సులు పట్టి కాజాలు పట్టి తీసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఊక్సులు పట్టి తీసుకునేసి ఇక్కడ హాఫ్ ఇంచు కిందకి, ఇక్కడ హాఫ్ ఇంచు కిందకి ఇలా. ఇది మాత్రం కంపల్సరీ అండి. ఒక్కొక్కరికి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రము కింద అయితే పెట్టుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ గీసాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచు కింద వదులుకొని ఇక్కడ నాలుగో ఊక్స్ దగ్గర నుంచి ఒక మార్క్ అయితే పెట్టుకునేసి ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా రౌండ్ తిరుగుతుందండి. ఇలా రౌండ్ తిరగడం వల్ల షేప్ అనేది బెల్ట్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది, ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు నుంచి ఇక్కడికి షేప్స్కి ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులు, ఎక్కడి నుంచి ఇక్కడికి 2.25 ఇంచులకు ఒక మార్క్ అయితే వేసేస్తున్నా. ఇప్పటికైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను కట్ చేస్తాను. ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడికి వచ్చేసి hands, back part, front part అయితే రెడీ అయిపోయింది. ఇక్కడికైతే బ్లౌజు కటింగ్ అనేది అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేసింది లైనింగు, ఇది మెయిన్ పీసెస్. దీన్ని మెయిన్ పీస్ అయితే కట్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో లైనింగ్ బ్లౌజ్కి కూడా కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను క్లియర్గా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా క్లారిఫై చేయండి. మీకు ఏ సైజ్ కటింగ్ కావాలో కూడా కామెంట్ అయితే చేయండి. నేను ఆ కటింగ్ సైజ్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఓకేనా? బాయ్ మరి.